Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే సిక్స్టీ ఇయర్స్ కంటే అబోవ్ ఉన్న సీనియర్ సిటిజన్స్ కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఎవరైతే సీనియర్ సిటిజన్స్ బ్యాంక్స్లో ఎఫ్డి చేసి ఒక లంసమ్ అమౌంట్ తీసుకోవాలని అనుకుంటారో, సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. సో డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. బట్ ప్లీజ్ అండి, మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. సో సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఇప్పట్లో చూసుకున్నట్లయితే చాలామంది వాళ్ళ దగ్గర ఎంతైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో, సో ఆ అమౌంట్ని అయితే వాళ్ళు ఏదైనా బ్యాంక్లో ఎఫ్డి కానీ, లేకపోతే ఆర్డీ కానీ, లేకపోతే పోస్ట్ ఆఫీస్లో ఏదైనా స్కీమ్లో కానీ ఇన్వెస్ట్మెంట్ చేసి ఒకేసారి మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత ఒక లంసమ్ అమౌంట్ తీసుకోవాలని అయితే అనుకుంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఇప్పుడు ఎఫ్డి చేసే వాళ్ళకి ఒక మంచి ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేస్తున్నానండి. సో ఎఫ్డి అనగానే ఒక లంసమ్ అమౌంట్ ఒకేసారి ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక పర్టికులర్ టెన్యూర్ తర్వాత మనకు నచ్చిన ఇంట్రెస్ట్ రేట్ ఏదైతే ఉందో, సో దాన్ని బట్టి మనకు నచ్చిన టెన్యూర్ని బట్టి మనం ఏ బ్యాంక్లో ఎక్కువ ఇంట్రెస్ట్ ఉందో చూసి దాన్ని బట్టి అయితే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాం కదా. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకు ఎఫ్డీలో highest interest rate nine point one percent అయితే మనకి ఉత్కర్ష స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ అయితే ప్రొవైడ్ చేస్తుందండి. ఇది కూడా మనకు త్రీ ఇయర్స్ టెన్యూర్తో అయితే నైన్ పాయింట్ వన్ పర్సెంట్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. అదే మనము టూ ఇయర్స్ టెన్యూర్ తీసుకున్నట్లయితే టూ ఇయర్స్ టెన్యూర్లో కూడా మనకి almost eight point five to eight point six percent వరకు అయితే ఇంట్రెస్ట్ ప్రొవైడ్ చేస్తుంది సీనియర్ సిటిజన్స్కి. సో ఇంట్రెస్ట్ రేట్స్ అయితే ఒకసారి చూసుకోండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సో త్రీ ఇయర్స్కి అయితే నైన్ పాయింట్ వన్ అండ్ అలాగే నార్మల్గా జనరల్ కస్టమర్స్కి అయితే ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉంది. సో సీనియర్ సిటిజన్స్కి అయితే ఫైవ్ పాయింట్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నైన్ పర్సెంట్ అయితే ఉంటుంది. బట్ ఏంటంటే ఈ ఉత్కర్ష్ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ వచ్చేసి మనకు సిక్స్టీ పాయింట్స్ బేస్ పాయింట్స్ అయితే ఎక్కువగా ఇస్తుంది కాబట్టి nine nine point one percent అయితే ప్రొవైడ్ చేస్తుంది మనకి. సో మనము నార్మల్గా వన్ ల్యాక్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే మనకైతే టూ ఇయర్స్ టెన్ ఇయర్లో ఎయిటీన్ థౌజండ్ అయితే మనకి రావడం అయితే జరుగుతుంది ఇంట్రెస్ట్. అదే మనము త్రీ ఇయర్స్ టెన్ ఇయర్కి తీసుకున్నట్లయితే నైన్ పాయింట్ వన్ పర్సెంట్తో అయితే కానీ మనకి వన్ ల్యాక్కి ట్వంటీ సెవెన్ థౌజండ్ అయితే వస్తుందండి. సో చూసారు కదా, వన్ ల్యాక్కి one lakh twenty seven thousand one hundred అయితే మనకు వస్తుంది. అదే కానీ మనము త్రీ ఇయర్స్ టెన్ ఇయర్కి మనం in case five lakh rupees investment చేసినట్టయితే అదే మనకి నైన్ పాయింట్ వన్ పర్సెంట్తో చూసుకుంటే మనకి one lakh fifty four thousand అయితే ఎక్కువగా వస్తుందండి. సో ఇది ఒక మంచి లంసమ్ అమౌంట్ అనే అనుకోవాలి. సో ఫైవ్ ల్యాక్స్ మనం ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మనకి కంప్లీట్గా త్రీ ఇయర్స్ తర్వాత నైన్ పాయింట్ వన్ ఇంట్రెస్ట్తో అయితే సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ వరకు అయితే వస్తుందండి, one and half lakh interest కలిపి అయితే. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి, మంచి ఇంట్రెస్ట్ రేట్ అని అనుకోవాలి. సో సీనియర్ సిటిజన్స్ కానీ డెఫ డెఫినెట్గా ఎవరైనా సీనియర్ సిటిజన్స్ రిటైర్మెంట్ అయినప్పుడు కానివ్వండి, లేకపోతే వాళ్ళకి ఎంతైతే అమౌంట్ వాళ్ళ దగ్గర సేవింగ్ అమౌంట్ అయితే ఉండే ఉంటుంది కదా, సో ఆ అమౌంట్ అయితే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే డెఫినెట్గా ఫిక్స్డ్ డిపాజిట్లో అయితే చేయండి. అది కూడా ఒకటికి రెండు సార్లు ఏ బ్యాంక్ అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉందో ఒకసారి ఆలోచించుకొని ఇన్వెస్ట్మెంట్ అయితే చేయడానికి ట్రై చేయండి. సో ఈ ఉత్కర్ష్ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ కూడా మనకి ఒక హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్గా సెక్యూర్డ్గానే ఉంటుంది కాబట్టి సో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే చేసుకోవచ్చు, నో ఇష్యూస్ అండి. సో కుదిరితే వన్ ల్యాక్ అయినా టూ ల్యాక్స్ అయినా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ ఉంది కాబట్టి మనకు రిటర్న్స్ కూడా ఎక్కువగానే వస్తాయి. సో వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసి కొంచెం ఎక్కువగా రిటర్న్స్ తీసుకోవాలి అనుకుంటే ఈ బ్యాంక్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి ఫ్రెండ్స్, నో ఇష్యూస్. సో ఏదైనా డౌట్స్ కానీ డీటెయిల్స్ కానీ క్లారిఫికేషన్ కావాలి అనుకుంటే ఒకసారి ఈ బ్యాంక్ వెళ్ళి అయితే కన్సల్ట్ అవ్వండి. సో that మీకైతే ఒక క్లారిటీ అయితే వస్తుంది కదా. సో దాన్ని బట్టి మీకు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే మీ దగ్గర ఉన్న అవైలబిలిటీని బట్టి మీరైతే అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో దీంట్లో ఏంటంటే మనకు మ్యాక్సిమం లిమిట్ అంటూ ఏమీ లేదు కాబట్టి మనకు నచ్చినంత అయితే మనం వేసుకోవచ్చు. So this is a information అండి. Hope you understand. Thank you for watching. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you once again and bye. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe.